నమస్తే, welcome to hot popcorn debate. Viveka హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్యలో ఐదవ నిందితుడైనటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి గతంలో తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే దీనిపై వివేకా కూతురు అయినటువంటి సునీతారెడ్డి సుప్రీంలో పిటిషన్ దాఖలు చేయగా ఆ పిటిషన్ ఈ రోజు విచారణకు వచ్చిన నేపథ్యంలో శివశంకర్ రెడ్డికి జూలై 22న ఈ కేసు విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు అయితే సుప్రీంకోర్టు జారీ చేసింది. మరి గత 5 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. అయితే మరి సుప్రీం జోక్యం చేసుకున్న నేపథ్యంలో మరి ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది, అసలు ఈ కేసు ఎప్పుడు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేయడానికి స్టూడియోలో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో శ్రీనివాస్ గారు, ఇప్పటికీ ఈ కేసు 5 ఏళ్ల క్రితం నుంచి జరుగుతూనే ఉంది, ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. మరి ఇప్పుడైతే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారికి కావచ్చు, అలాగే ప్రతివాదులందరికీ కూడా నోటీసులు అయితే పంపించింది సుప్రీంకోర్టు. సో మరి ఈ కేసు ఎలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది, మీ అబ్జర్వేషన్ ఏంటి ఈ కేసులో?
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన A5, ఐదవ నిందితుడు. ఆయనకి తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చేసరికి ఆ బెయిల్లో కూడా కొన్ని కండిషన్స్ పెట్టింది. ఏంటి, ఆయన పాస్పోర్ట్ జప్తు చేయమని, నెక్స్ట్ ఆయన హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్ళకూడదని, ఇలాంటి కండిషన్స్ ఇచ్చిన దీంట్లో రేపటి ఎన్నికల్లో వివేకానంద రెడ్డి హత్య కేసే ప్రధాన ప్రచారాస్త్రంగా అక్కడ రాజకీయ పార్టీలు మార్చుకున్నాయి. ఎందుకంటే ఆ హత్య వల్లే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు సానుభూతి ద్వారా. ఆ హత్య నేరాన్ని తెలుగుదేశం పార్టీ పైకి, Chandrababu పైకి, లోకేష్ పైకి ఆయన నెట్టడం ద్వారా తను ముఖ్యమంత్రి పీఠం ఎక్కటానికి బాబాయ్ హత్య దోహదపడింది సింపతి ద్వారా. ఇప్పుడు అది కాస్త బూమరాంగ్ అయింది. ఆ హత్యకి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఆ హత్యలో నిందితులంతా కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, అవినాష్ రెడ్డి అనుచరులు. అవినాష్ రెడ్డి స్వయంగా అందులో A8. అందరినీ అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి తండ్రిని కూడా అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి అరెస్టుని జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు. అరెస్ట్ కాకుండా ఆ రోజు కర్నూలు హాస్పిటల్లో మొత్తం అందరినీ మోహరింపజేయటము, సిబిఐ కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో సిబిఐయే రాజీ పడి టెక్నికల్గా ఏదో అరెస్ట్ చూపించి బెయిల్ ఇచ్చేసినట్టుగానో ఏదో చూపించిన దీంట్లో ఇప్పుడు చెల్లెళ్ళిద్దరూ కూడా జగనన్న మీద ధ్వజమెత్తుతున్నారు. కడప లోక్సభకి షర్మిల పోటీ చేస్తున్నారు. ఆమె బస్సు యాత్రలో ఇంటింటికి ప్రచారం చేస్తూ సునీతను పక్కన పెట్టుకుని వివేకానంద రెడ్డి కూతురు, తండ్రిని కోల్పోయిన బిడ్డ, మా చిన్నాన్న చివరి కోరిక నేనే ఎంపీ కావాలనేది, కడప లోక్సభకు నన్ను గెలిపించండి, మా చిన్నాన్న చివరి కోరిక తీర్చండి, హంతకుడు ఓటేస్తారా, అవినాష్ రెడ్డికి ఓటేస్తారా, హంతకుడికి మా అన్న టికెట్ ఇచ్చాడు, హంతకుడి పార్టీకి ఓటేస్తారా, బాధితులకు పార్టీకి ఓటేస్తారా అంటూ వాళ్ళిద్దరూ కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళారు. ఇప్పుడు ఈయన బెయిల్ రద్దు ఇవాళ కీలక అంశం. ఎందుకంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కింగ్ పిన్, ఈ హత్య కేసులో కింగ్ పిన్, అక్కడ రాజకీయంలో కింగ్ పిన్, రేపటి ప్రచారంలో కూడా అతను కింగ్ పిన్ అవుతున్నాడు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అటు పులివెందుల్లో, కడప లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అతనికి పూర్తిగా నెట్వర్క్ బలంగా ఉన్న దాంట్లో రాబోయే ఎన్నికల ఫలితాన్ని కూడా ఇతను ప్రభావితం చేస్తాడు. అందుకని ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి బయట కనుకుంటే సాక్షులను ప్రభావితం చేస్తాడు, ఈ హత్య కేసుని నీరుగారుస్తాడు. ఇదొక ప్రధాన అభియోగం. రెండవ అభియోగం ఏంటి, ఇతను గనక బయట ఉన్నట్లయితే ప్రజా తీర్పును కూడా కాలరాస్తాడు, ఓటర్లను కూడా ప్రభావితం చేస్తాడు. కాబట్టి ఈయన బెయిల్ రద్దు చేయాలనేది ఇప్పుడు ఇవాళ డిమాండ్. దానిపైన సుప్రీంకోర్టు కూడా విచారణ జరిపింది. జూలై ఎప్పుడు 22కి వాయిదా వేసింది ఆ విచారణని. ఈలోపు పుణ్యకాలం గడిచిపోద్ది. ఏంటి ఎలక్షన్ ఎప్పుడు? మే 13. మే 13 ఎలక్షన్ కాబట్టి కోర్స్ సుప్రీంకోర్టు న్యాయస్థానాలన్నీ కూడా రాజకీయంగా ఆలోచించవు కదా. వాళ్ళకేంటంటే కేసు పరంగా ఆలోచించి వాళ్ళకు ఉన్నటువంటి ఆ కేసుల యొక్క ఒత్తిడి మేరకు దాన్ని జూలై 22కు వాయిదా వేశారు. నోటీసులు ఇచ్చారు వీళ్ళందరికీ కూడా, ఎందుకు బెయిల్ రద్దు చేయకూడదో చెప్పమన్నారు. చూడాలి అప్పటికి ఈ పరిస్థితులు ఎలా మారతాయో.
రైట్ శ్రీనివాస్ గారు, వివేక హత్య కేసు ఏదైతే ఉందో అది గత ఎన్నికల్లో సంచలనం అనే చెప్పాలి. అది ఇప్పుడు అదే కేసు ఇప్పుడు ఎన్నికల్లో క్యూరియాసిటీని పెంచుతోంది. సో మరి దానికి తగ్గట్టుగానే ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు మూవ్ అవుతున్న పరిస్థితి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తోంది, ఏపీ ప్రజలకు ఏం జరగబోతుంది అని. దానికి అనుగుణంగానే ఇప్పుడు షర్మిల కావచ్చు, సునీతారెడ్డి కావచ్చు, ప్రచారం కూడా హంతకులకు ఓటు వేయొద్దు అని ప్రచారం చేస్తున్నారు. సో మరి ఎన్నికల ముందు ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందంటారు?
దేవుడి స్క్రిప్ట్ మనకు తెలిసి సినిమా వాళ్ళు రాస్తారు. జగన్మోహన్ రెడ్డి దేవుడితోనే రాపిస్తాడు. ఎందుకంటే ఏ వివేకానంద రెడ్డి హత్య కేసు అయితే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠానికి దగ్గర చేసిందో, ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టిందో, అదే వివేకానంద రెడ్డి హత్య కేసు అతన్ని ముఖ్యమంత్రి పీఠం నుంచి దించేస్తుంది. సహజం, పరిణామవాదం లాగానే ఇది కూడా దేవుడి స్క్రిప్ట్ అంతే అన్నమాట. ఎక్కించింది ఈ కేసే, దించేది కూడా ఈ కేసే అన్నమాట. దాంట్లో నీకు వింతేముంది, విడ్డూరం ఏముంది? దానికి కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధంగానే ఉన్నాడు. సిద్ధం అంటే అదే కదా, దిగిపోవడానికి కూడా నేను సిద్ధం అంటూ ఇవాళ ఆయన తిరుగుతున్నది కూడా కారణం అదే. ఇప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఈ హత్య కేసులో ఏంటి అంటే, ఇతను దస్తగిరి A4 ఈ కేసులో నిందితుడైన దస్తగిరి ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్.
అతను సిబిఐకి అప్రూవర్గా మారినప్పుడు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ₹1 కోటి నగదు అతనికి వచ్చింది. ఎవరికి? దస్తగిరికి. ఎవరు ఆ డబ్బు సమకూర్చింది? ఎర్రగంగిరెడ్డి ద్వారా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి సమకూర్చాడు. డబ్బు ఇచ్చింది ఎర్రగంగిరెడ్డి, సమకూర్చింది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అన్న దాంట్లో ఇతను అరెస్ట్ చేశారు. ఎవరిని? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని. తర్వాత కూడా 2-3 సందర్భాల్లో మాట్లాడటం జరిగిందని, శివశంకర్ రెడ్డి తనతో మాట్లాడాడని, నేను చూసుకుంటానన్నాడని, ఆ తర్వాతే అటాక్, ఆ నలుగురు కలిసి చంపటం, ఇదంతా కూడా పరిణామం మనం చూసాం. ఇప్పుడు మన దుర్గా కుమార్ గారు చెప్పినట్టు కడప జైల్లో ఆ సూపరింటెండెంట్ వైద్య శిబిరం పెట్టాడు. ఆ వైద్య శిబిరానికి వచ్చిన డాక్టరు చైతన్య రెడ్డి ఎవరి కొడుకు? శివశంకర్ రెడ్డి కొడుకే. ఇప్పుడు నువ్వు ఈ సబ్జెక్ట్ ఈరోజు డిస్కషన్ పెట్టిన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకే చైతన్య రెడ్డి. చైతన్య రెడ్డి తండ్రి నిందితుడిగా ఉన్న జైల్లో మెడికల్ క్యాంప్ పెట్టాడు. ఇతను హాస్పిటల్ పెట్టి సంవత్సరం అయింది. ఆయన డిగ్రీ కంప్లీట్ చేసి కూడా ఈ మధ్య అయింది. జనరల్గా ఖైదీలకి ఉచిత వైద్య శిబిరాలు పెట్టినప్పుడు ఆ ఊళ్ళో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ని పిలుస్తారు. 25 ఏళ్ళు 30 ఏళ్ళు బాగా హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులతో మెడికల్ క్యాంప్ పెట్టిస్తారు. అలాంటిది చైతన్య రెడ్డిని ఎందుకు అలౌ చేశారు మెడికల్ క్యాంప్కి? చైతన్య రెడ్డి మెడికల్ క్యాంప్ వంకన జైలుకి వచ్చి నన్ను బెదిరించాడని దస్తగిరి స్టేట్మెంట్. ఏమంటాడు? 20 కోట్లు నాకు ఆఫర్ ఇచ్చాడు, నేను ఒప్పుకోలేదు అని అతను అంటున్నాడు. ఎవరు? దస్తగిరి. అంటే ఇవన్నీ కూడా నీకు ఎలా ఒకదానికొకటి నీకు లింకప్ అయి ఉన్నాయో అర్థమవుతుంది. అంటే మొత్తం క్యాష్ రోల్ అంతా కూడా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. ఇప్పుడు యాక్చువల్గా వివేకానంద రెడ్డి హత్యకి మాట్లాడుకున్న డీల్ 40 కోట్లు. ఎక్కడిది 40 కోట్లు? 40 కోట్లు పెట్టుబడి పెట్టగలిగిన ధనికుల వీళ్ళంతా. ఈ డబ్బు ఎవరి నుంచి ఎక్కడికి వచ్చింది? సుపారియా, దీన్ని ఏమంటారు? సుపారీ. సుపారీ 40 కోట్ల సుపారీ అంటే పెద్ద హ్యాండ్ ఏదో ఉంది, ఎవరి దగ్గర డబ్బు విపరీతంగా ఉంది, ఆ డబ్బు ఇక్కడ డంప్ చేస్తున్నారు, ఇలా డిస్ట్రిబ్యూట్ జరిగిందంటే డబ్బు కూడా పట్టుబడింది. ఏది? దస్తగిరి దగ్గర డబ్బు కొంత వాడు స్వాధీనం కూడా చేసుకున్నారు. అతను
ఇంకో మాట కూడా అన్నారు, దస్తగిరి పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తాము అని చెప్పి. గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించడం అంటే నార్మల్ పీపుల్కి సాధ్యమయ్యే పని కాదు కదా.
ఇప్పుడు ఈ మెడికల్ క్యాంపు దీని మీద చైతన్య రెడ్డి కూడా ఖండించాడు. ఇప్పుడు యాక్చువల్గా శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేసిన వెంటనే శివశంకర్ రెడ్డి భార్య ధర్నా కూడా చేసింది. ఆమె పేరు ఏదో ఉంది, తులసమ్మ ఏదో ఉంది, సిబిఐ ఆఫీస్ ముందు గందరగోళం చేసింది ఆమె కూడా. శివశంకర్ రెడ్డి కింగ్ పిన్ అనుకున్నాం మనం. ఎటు ఈ కేసులోనూ అతనే సూత్రధారి, ఇక్కడ రాజకీయంలోనూ అతనే సూత్రధారి. అతను అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి రాష్ట్ర కార్యదర్శి ఏదో ఉంది.
సంయుక్త కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి, అంటే జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితుడు. ఇప్పుడు ఈ శివశంకర్ రెడ్డి బెయిల్ పైన బయట ఉంటే వీళ్ళ ప్రాణాలకు రక్షణ లేదు, సాక్షుల ప్రాణాలకు రక్షణ లేదు. షర్మిల, సునీత ఇవాళ ప్రాణాలకు ముప్పు ఉందంటున్నారు. వాళ్ళు ప్రజల్లోకి బలంగా వెళ్తున్నారు, ప్రాణాలకు తెగించి ఇవాళ షర్మిల పోటీ చేస్తోంది, కడప లోక్సభ బరిలో దిగింది. ఒకే ఒక మాట ఏంటి, చిన్నాన్న ఆఖరి కోరిక నెరవేర్చాలి, ఆయన కోసం నేను బలవటానికి కూడా సిద్ధమంటోంది ఇవాళ ఎవరు, షర్మిల. షర్మిలతో పాటే నేను కూడా ప్రాణాలు బలి పెడతానంటూ సునీత బయలుదేరింది. ఇప్పుడు వాళ్ళిద్దరి పైన కనుక అటాక్ జరిగిందనుకో, జరగకూడదు జరిగిందనుకో, వాళ్ళు తిరుగుతోంది ఎక్కడ, కడపలోనే, వాళ్ళు తిరుగుతోంది పులివెందుల్లోనే, మొత్తం ఇంటింటికి వెళ్తున్నారు.
అవును.
సునీత నిన్న కూడా మనం చూసాం, అక్కడ సతీష్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళిందని, ఇంకా జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ ఇంటింటికి తిరిగి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు.
అవును.
వాళ్ళేంటి, బాధితులు మేము, నష్టపోయింది మేము, మా నాన్నను కోల్పోయింది మేము, చిన్నాన్నను కోల్పోయింది మేము.
అవును.
వాళ్ళు హంతకుడి పార్టీ వాళ్ళది, అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంట్లు హంతకుడి పార్టీ వర్సెస్ బాధితుల పార్టీగా ఇవాళ అక్కడ ఎన్నిక జరుగుతోంది. మరి కడప లోక్సభ ఓటర్లు ఎటు మొగ్గుతారు? హంతకుడి పార్టీకి ఓటేస్తారా లేకపోతే బాధితుల పార్టీకి ఓటేస్తారా?
అవును.
హంతకుడిని చట్టసభలోకి వెళ్ళటానికి సుతరాము అంగీకరించట్లేదు షర్మిల. అవినాష్ రెడ్డిని అసలు నేను వెళ్ళనిచ్చే ప్రసక్తే లేదంటోంది.
అదే.
నిన్న వాళ్ళ మేనమామ కూడా మాట్లాడాడు.
అవును.
ఎవరు? రవీంద్రనాథ్ కుమార్ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే. రవీంద్రనాథ్ రెడ్డి వ్యాఖ్యలు కానీ, జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు కానీ, షర్మిల సునీత వ్యాఖ్యలు కానీ, మొత్తం అందరి వ్యాఖ్యలు వేళ్ళన్నీ కూడా అవినాష్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. హంతకుడు అవినాష్ రెడ్డి అని, అవినాష్ రెడ్డి సూత్రధారని, చంపించిన వాళ్ళలో అవినాష్ రెడ్డిది ప్రధాన పాత్రని ప్రత్యక్షంగా కొందరు చెప్తున్నారు, పరోక్షంగా కొందరు చెప్తున్నారు, డైరెక్ట్గా కొంతమంది చెబుతున్నారు, ఇండైరెక్ట్గా కొంతమంది చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఏమని చెప్పారుగా దుర్గా కుమార్ గారు, చంపింది ఎవరో మా బాబాయిని జనానికి తెలుసు, పైనున్న దేవుడికి తెలుసు, మా చనిపోయిన చిన్నాన్నకి తెలుసు ఎవరు చంపారో. ఇండైరెక్ట్గా డాష్ డాష్ ఏంటి పక్కనున్న అవినాష్ రెడ్డి అని ఆయనే చెబుతున్నట్టే కదా. ఇప్పుడు మేనమామ కూడా అదే చెప్పాడు కదా. ఎవరు? రవీంద్రనాథ్ రెడ్డి ఏమని చెప్పాడు? డైరెక్ట్గా చెప్పకపోవచ్చు. షర్మిల, సునీత డైరెక్ట్ స్పీచ్, వీళ్ళిద్దరూ ఇండైరెక్ట్ స్పీచ్ అన్నమాట. తెలుసా నీకు ఇంగ్లీష్ గ్రామర్ వచ్చా? Direct speech, indirect speech. Rama killed Ravana, Ravana was killed by Rama.
అర్థం ఒకటే కదా. ఇప్పుడు ఏంటి, వీళ్ళేమో డైరెక్ట్ స్పీచ్లో మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరేమో ఇండైరెక్ట్ స్పీచ్లో మాట్లాడారు. ఏమన్నారు రవీంద్రనాథ్ రెడ్డి, అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు, ఆయన తుడుస్తున్నాడు, ఆయన కట్లు కడుతున్నాడు, ఈయన అమాయకంగా నిలబడి చూస్తున్నాడంటే చూసినాడు కూడా ముద్దాయే కదా, చూసినాడు, మరి అది చెప్పాలి కదా. సిబిఐకి ఎందుకు ఆ విషయం చెప్పలేదు అంటే పక్కదారి పట్టించాడు. అంటే హంతకులను తప్పించడంలో వీళ్ళ పాత్ర ఉంది, అవినాష్ రెడ్డి పాత్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది, వీళ్ళందరూ కూడా దోషులే అన్నమాట. ఇప్పుడు ఆమె అన్నదే కదా, సునీత ఏమన్నది, సౌభాగ్యం ఏమంది, నిజంగా నర్రెడ్డి సునీత రాజశేఖర రెడ్డి ఈ హత్య చేశారంటే, తండ్రిని కూతురే చంపించిందంటే ఆధారాలు ఏవో చూపించండి. సాక్షిలో రాస్తున్నారు కదా భారతీ మేడం, మీరే కదా సాక్షి మరి ఓనరు, కాబట్టి వదిన నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొచ్చి సిబిఐకి ఇవ్వు అని ఆమె చెప్పిందన్నమాట. ఇక్కడ భారతీ మేడం పాత్ర ఏంటి, అవినాష్ రెడ్డి మేడం పాత్ర ఏంటి? ఇప్పుడు గోనె ప్రకాశ్రావు ఇవాళ ఒక మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి వైఫ్ స్ట్రోక్ అన్నాడు. సన్ స్ట్రోక్ ఇప్పుడు దాకా మనకు తెలుసు, ఆయన రాజకీయ నాయకులందరికీ మనం సన్ స్ట్రోక్ సన్ స్ట్రోక్ అని అంటున్నాము, రాజశేఖర రెడ్డికి కూడా సన్ స్ట్రోకే కదా జగన్మోహన్ రెడ్డి వల్ల. ఇట్లా అంటూ జగన్మోహన్ రెడ్డికి మాత్రం వైఫ్ స్ట్రోక్ కొట్టింది, ఆయన భార్య పాత్ర ఇందులో ఉంది అని గోనె ప్రకాశ్రావు రాజశేఖర రెడ్డి కుటుంబానికి వీర విధేయుడు, ఆయనే చెప్పాడనమాట. ఏమని, భార్య కోసం, భార్యని ముఖ్యమంత్రి చేయడం కోసం ఆయన తల్లిని చెల్లిని గెంటేశాడు అన్నదెవరు, గోనె ప్రకాశ్రావు. ఇవన్నీ లింకులన్నీ కూడా నీకు ఎటు కలుస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీ మేడం, అవినాష్ రెడ్డి, వీళ్ళందరి యొక్క స్కెచ్ కనపడుతోంది, కుట్ర కనపడుతోంది. ఈ కుట్ర కోణాన్ని బయట పెట్టాల్సింది సిబిఐ. ఇది ఎప్పుడు బయటపడుద్ది? ప్రభుత్వం మారితే తప్ప ఇది బయటకు రాదు. సునీత ఏమంది, హంతకుడికి శిక్ష పడాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పడదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించండి, అప్పుడే మా నాన్న ఆత్మకి శాంతి, మా నాన్నని చంపిన హంతకులకు శిక్ష పడుతుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఆయన మీద ఉన్న 12 కేసులతో పాటు 13వ కేసు ఇది అవుద్దన్నాడు. అవినాష్ రెడ్డి బీజేపీలో చేరిపోతానని కూడా అన్నాడు. ఇవన్నీ కూడా జగన్ సునీత్తో చెప్పినట్టుగా సునీతే చెప్తాను. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొట్టింది వైఫ్ స్ట్రోకా, చెల్లెళ్ళ స్ట్రోకా, అవినాష్ రెడ్డి స్ట్రోకా, ఇదంతా కూడా రేపు కడప ప్రజలే తేల్చాలా. నమస్తే.